శుభోదయం అండి. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున బతకటం కన్నా చావటం గొప్ప. అవునండి, బతకటం కన్నా కూడా మనం చావటం గొప్ప. బతుకులో మజా ఉండదు, చావులోనే మజా ఉంటుంది. అది నిజం. నిజం చెప్పాలంటే చావటం, ముఖ్యంగా సునాయాస మరణం అంత ఈజీ కాదండి, అంత సులభంగా లభించదు. ఆ పరమేశ్వరుడి దయ ఉండాలి, మన పూర్వజన్మ సుకృతం ఉండాలి, మనం చేసుకున్న పుణ్యఫలాల ఫలితం ఉండాలి. ఎందుకంటే తల్లి గర్భం నుంచి మనం బయటపడిన దగ్గర నుంచి మరణం వరకు మన జీవనయానం, జీవితయాత్ర ఎన్నో కోణాల్లో కొనసాగుతూ వెళుతూ ఉంటుంది చివరి మజిలీ వరకు. నిజంగా బతకటానికి అనేక మార్గాలు వెతుక్కుంటూ ఉంటాం. ఆకలిస్తే కడుపు నింపుకోవటానికి, ఆకలి బాధ నుంచి విముక్తి పొందటానికి ఎక్కడ ఆహారం దొరుకుతుందా అని చెప్పి తపన పడతారు చాలామంది వరకు. ఎవరెంత కష్టంగా బతికారో, ఎవరెంత సుఖంగా బతికారో కాదండి ముఖ్యం, ఎవరెంత సునాయాసంగా మరణించారో అది ముఖ్యం అనుకోవాలి. నేను చక్కగా ముఖ్యంగా మీకు ముగ్గురు వ్యక్తుల గురించే నేను ఉదాహరణగా చెప్తాను నాకు తెలిసినంత వరకు. ప్రపంచంలో ఎంతోమంది ఉండొచ్చు, ప్రత్యక్ష సాక్ష్యంగా నేను చూసింది ముగ్గురే ముగ్గురిని. ఒకటి, అపర అన్నమాచార్యుడిగా సుప్రసిద్ధుడైన శ్రీ గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారు. ఆయన మరణం ఎవరికీ తెలియదు, ఆయనకే తెలియదు. అబ్బాబ్బాబ్బాబ్బా, నిజంగా బాలకృష్ణ ప్రసాద్ గారి అమృతగళం, అమృతగానం. ఆయన మరణించి రెండేళ్లు దాటిపోయినా సరే ఇప్పటికీ కూడా తిరుమల భక్తి ఛానల్లో మారుమోగుతూనే ఉంటుంది.
కార్తీక మాసంలో, ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు మరి బాలకృష్ణ ప్రసాద్ గారు బుల్లెమ్మ గారితో కలిసి పాడినటువంటి కార్తీక మాసం అనే పాట వింటున్న దగ్గర నుంచి కళ్ళు చెమర్చే నాకు. అలాగే ఒక సాత్వికుడిగా కష్టపడి నేదునూరి వారి దగ్గర సంగీతం నేర్చుకొని సంగీతాభ్యాసం చేసుకొని మరి జీవితంలో ఓ క్లరికల్ జాబ్ దగ్గర నుంచి ఆయన జీవితం అనేక మలుపులు అనేక మలుపులు తిరుగుతూ అసలు అయిష్టతను ప్రదర్శించారు. ఆయన జాబ్ చేయటానికే, సంగీతం నేర్చుకోవడానికి అయిష్టతను ప్రదర్శించారు మొదట్లో. అలాంటి ఆయన మరి వెంకటేశ్వర స్వామి కాదురా, నువ్వు నా పాటలు కీర్తించాలి, నా కీర్తనలు నువ్వు గానం చేయాలని చెప్పి మరి మార్చి నేదునూరి కృష్ణమూర్తి గారి శిష్యరికంలో సంగీతాభ్యాసం చేసినటువంటి బాలకృష్ణ ప్రసాద్ గారు తిరుమల తిరుపతి దేవస్థానం అన్నమాచార్య ప్రాజెక్టులో ఒక చిరుద్యోగిగా ఉద్యోగంలో చేరారు. ఆ రోజుల్లో ఆయన సమకాలికులుగా శోభారాజు గారు కానీ ఎంతోమంది సుప్రసిద్ధులు ఉన్నారు. వాళ్ళందరి మధ్యలో ఒక చిన్న చిరుదివ్వగా వెలిగినటువంటి బాలకృష్ణ ప్రసాద్ గారు కొండంత వెలుగుగా విఖ్యాతి చెందారు, ఆరాధ్య దైవం అయ్యారు. ఆయన కమ్మని గొంతు నుంచి అన్నమయ్య కీర్తనలు, ప్రైవేట్ ఆల్బమ్స్, భక్తి గీతాలు ఎన్నెన్నో జాలువారినాయి. సాత్విక గుణ సంపన్నుడు. ఎప్పుడు మాట్లాడినా కూడా స్మైలీ ఫేస్తో మాట్లాడతాడు, నవ్వుతూ చిరునవ్వుతో పాటలు కంపోజ్ చేయటం కానీ ఎప్పుడూ ఆయన తదేక దీక్ష, ఆయన ఆశ, ఆయన ఆశయం, ఆయన ఊపిరి సంగీతం, సంగీతం, గీతం. అన్నమాచార్య కీర్తనల రిటైర్ అయిపోయినా సరే ఆయన సేవలను అన్నమాచార్య ప్రాజెక్టు తిరుమల తిరుపతి దేవస్థానం వారు వినియోగించుకుంటూనే ఉన్నారు. ఆయన అవసరం ఉన్నప్పుడల్లా ఆయనది మ్యూజిక్ కంపోజింగ్ కోసం, పాటలు పాడటం కోసం ఆయన్ని ఫ్రీలాన్సర్గా కూడా పిలుస్తుండేవారంట. అలాంటి ఆయన తిరుపతిలో నివాసం ఏర్పరచుకున్నారు చక్కగా, హాయిగా, ఆనందంగా.
రోజు నిత్యం సంగీత పానం సేవిస్తూ సంతోషంగా కుటుంబంతో ఉన్నటువంటి వాళ్ళు, కొడుకులు చక్కగా యుఎస్లో ఉండటం, భార్య భర్త ఇక్కడే ఉండటం తిరుపతిలో. మరి నిత్యం ఈవినింగ్ వాక్కి వెళ్తారు, చక్కగా వెళ్ళి వాకింగ్ పూర్తి చేసుకొని వస్తారు. అలాగే ఆ రోజు కూడా మధ్యాహ్నం కాసేపు కునుకు తీసి లేచి నాలుగు అన్నమాచార్య కీర్తనలు పాడుకొని, భార్య ఇహ వాకింగ్కి వెళ్ళరా టైం అయిపోతుంది అనగానే, అవునే టైం అయిపోతుంది వెళ్ళాలి అని ఆయన నోటి వెంట వచ్చి, ఏంటి ఇలా అంటున్నారు టైం అయిపోతుంది వెళ్ళాలి అని, వాకింగ్కి కదా వెళ్ళేది మీరు అని మళ్ళీ అడిగిందంట. అవునే వాకింగ్కేనే వెళ్ళేది అని చెప్పి చక్కగా మరి రెగ్యులర్గా ఆయన రోజు వెళ్ళే వాకింగ్కి వెళ్ళి ఒక రౌండ్ తిరిగి రెండో రౌండ్ తిరుగుతూ మాసివ్ హార్ట్ అటాక్ వచ్చి కుప్పకూలిపోయారు. హాస్పిటల్కి తీసుకెళ్లే లోపే ప్రాణాలు వదిలేశారు. ఒక పువ్వులా రాలిపోయారు, సునాయాసంగా వెళ్ళిపోయారు. ఎవరి చేత సేవలు చేయించుకోనివ్వకుండా దైన్య స్థితిగా బెడ్ మీదే పడుండి దోమలు ఈగలు శరీరం మీద వాలుతూ చికాకు కలిగిస్తూ ముక్కుతూ మూలుగుతూ మలమూత్రాలు సరిగ్గా రాక విసర్జన చేయలేని స్థితిలో నోటి నిండా ముక్కు నిండా గొట్టాలు పెట్టుకొని లిక్విడ్ కానీ ఫుడ్ కానీ వాటి ద్వారా అందించే విధంగా లేకుండా నరక యాతన అనుభవించకుండా ఎదుటి వాళ్ళకి బాధ కలిగించకుండా సునాయాసంగా వెళ్ళిపోయాడు. ఆ వెంకటేశ్వరుడు నా కోసం ఇంత గానం చేసావు, నా కోసం నా కీర్తనలు ఎన్నో పాడి వినిపించావు అన్నన్నా, నిన్ను బాధ పెడుతూ మరణింపజేయను, నీకోసం పుష్పక విమానం పంపించకపోయినా నీకొక వరాన్ని ప్రసాదిస్తున్నాను ఆయన, సునాయాస మరణం, చక్కగా హాయిగా నా దగ్గరకు వచ్చేసేయి అని చెప్పి తీసుకెళ్ళిపోయారు. అదండి మరణంలో ఉన్న గొప్ప విశేషం అంటే. మరి ఆ విధంగానే మనం ఆలోచిస్తే డాక్టర్ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు మద్రాసు నగరంలో ఉన్న రోజుల్లో చక్కగా హాయిగా సంగీత పాఠాలు ఉంటే పాఠాలు నేర్పించడం, లేదా సంగీత కచేరీలు ఉంటే సంగీత కచేరీలు నేర్పించడం. వయోభారం వల్ల కూడా ఆయన అవన్నీ తగ్గించుకొని ఇంటి పట్టునే ప్రశాంతంగా ఉంటూ హాయిగా పొద్దున పూట సంగీతాన్ని ఆలాపిస్తూ, ఇతరులు పాడిన కీర్తనలను ఆలపిస్తూ ఆలకిస్తూ కాలక్షేపం చేస్తున్న ఆయన మధ్యాహ్నం భోజనం చేసి కాసేపు పడుకుంటాను అని చెప్పిన ఆయన నిద్రలోనే శాశ్వతంగా సంగీత సరస్వతి ఒడిలో మళ్ళీ పుట్టారు అక్కడ అమరలోకంలో. అదండి మరణంలో ఉన్న గొప్పతనం. అలా ఉండాలి. చాలా ముచ్చటేస్తుంది ఇలాంటివన్నీ వింటుంటే. నిజం, మరణానికి మనం భయపడకూడదు, మరణానికి ఏనాడు భయపడకూడదు. సునాయాస మరణం కోసం ప్రయత్నం చేయాలి. ఏ మూడో వ్యక్తిగా చెప్పాలనంటే అందాల నటుడు శోభన్ బాబు గారు. శోభన్ బాబు గారు ప్రేక్షకుల దృష్టిలో నేను హీరోగా పరిఢవిల్లుతున్న రోజుల్లో, విరాజిల్లుతున్న రోజుల్లో వాళ్ళ ఊహా ప్రపంచంలో కానీ వాళ్ళ కళ్ళ ముందు హీరో అని హీమ్యాన్గా నేను ఉన్నంత వరకు ఎవర్ గ్రీన్ హీరోగా అలాగే రిటైర్ అయిపోతాను, ముసలి పాత్రలు వేయకుండా అని చెప్పి ఆయన ఒక నిర్ణయం తీసుకొని చక్కగా మంచి ఇల్లు, భార్య, పిల్లలు పెళ్ళి అవన్నీ, పిల్లవాడి పెళ్ళి, పిల్ల పెళ్ళి అవన్నీ చేసి రియల్ ఎస్టేట్స్ బిజినెస్లు చూసుకుంటూ ఆయన రిసార్ట్స్కి వెళ్తూ మధ్య మధ్యలో వాటిని సందర్శిస్తూ ఇంటి పట్టునే ఉంటూ వన్ ఫైన్ మార్నింగ్ చక్కగా వరండాలో కూర్చొని పేపర్ చదువుతూ కాఫీ అడిగి, రోజు రెగ్యులర్గా న్యూస్ పేపర్ చదవటం ఆయనకి అలవాటు. అలాగే ఆ రోజున కూడా న్యూస్ పేపర్ చదువుతూ మరి వాళ్ళ శ్రీమతి ఆయనకు కాఫీ తెచ్చే లోపలే కుప్పకూలిపోయారు, పరలోకానికి వెళ్ళిపోయారు. ఎంత ఆనందం, ఎంత సుఖమయమైన జీవితం, ఎంత చక్కటి చావు అండి, ఎంత ముద్దొచ్చే చావు అది. ఆయన చేసుకున్నటువంటి అదృష్టం, ఆయన చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతం అనుకోవాలి.
సునాయాస మరణం రావటం చాలా అదొక సుసాధ్యం కాదు, అసాధ్యం కాదు, చాలా కష్టసాధ్యం. నువ్వు గత జన్మ సంగతి వేరే, ఈ జన్మలో బతికుండంగా నువ్వు బతుకుతున్న రోజుల్లో నువ్వు మంచి చేస్తే, పది మందికి ఉపయోగపడేటట్టుగా ప్రవర్తిస్తే, పది మందికి సాయం చేస్తే, పది మంది మేలు కోరుకుంటే, మనం భారతీయులం, మన నరనరాల్లో జీర్ణించకపోయింది ఆధ్యాత్మిక చింతన, దైవనామస్మరణ, దైవ దర్శనం. ఇలాగే హాయిగా ఒక వయసు దాటిన తర్వాత, ఒక వయసు మళ్ళిన తర్వాత, సిక్స్టీ ప్లస్ వచ్చిన తర్వాత సాధ్యమైనంత వరకు ప్రశాంతమైన వాతావరణంలో జీవితాన్ని వెళ్ళదీయాలి. కోపాలు, తాపాలు, ఉక్రోషాలు, ద్వేషాలు, పగలు, ప్రతీకారాలు ఇవన్నీ పెంచుకొని ఏం సాధిస్తాం? ఓ మనిషి మీద రెచ్చిపోయి మాట్లాడతాం, పిచ్చి పిచ్చిగా మాట్లాడతాం, చేయి చేసుకుంటాం. తర్వాత ఫలితం ఏంటి? ఒక పది నిమిషాల తర్వాత ఆలోచిస్తే దానివల్ల ఫలితం ఉందా? వాడిని కొట్టినందువల్ల ఫలితం ఉందా? వాడిని తిట్టినందువల్ల ఫలితం ఉందా? వాడిని కోపగించుకున్నంత వలన ఫలితం ఉందా అని ఆలోచిస్తే ఏమి ఉండదు కదా, మామూలే. నిజం చెప్పాలంటే ఒక ఇన్సిడెంట్ జరిగింది. నేను సిటీ కేబుల్లో వర్క్ చేసే రోజుల్లో. అది అప్రస్తుతమే అయినా ఒక్కసారి స్మరించుకోవాలి. మా సిటీ కేబుల్ అధినేత పుట్లూరు రామకృష్ణ గారు మనుషుల్లో దేవుళ్లాగా మెదిలాడు చిన్న వయసులోనే, అతి చిన్న వయసులోనే. దేశంలోనే నెంబర్ వన్ ధనికుడయ్యాడు, దేశంలోనే నెంబర్ వన్ మర్యాదస్తుడయ్యాడు, దేశంలోనే నెంబర్ వన్ సంస్కారవంతుడయ్యాడు. చక్కటి రూపం, అందమైన రూపం, నిలువెత్తు దరహాస కిరణం, నిండైన వ్యక్తిత్వం, చూసి మురిసే సమ్మోహనాకారం వెరసి పుట్లూరి రామకృష్ణ గారు. అందరినీ ప్రేమగా పలికి పలకరించేవాళ్ళు. సిటీ కేబుల్ని ఒక శాటిలైట్ ఛానల్లా భావించి వినూత్న కార్యక్రమాలు ప్రసారం చేసి ఆ రోజుల్లో శాటిలైట్ ఛానల్స్కి వణుకు పుట్టించాడు, దడ పుట్టించాడు, చెమటలు పట్టించాడు తన ప్రోగ్రామ్స్ ద్వారా. ఇంత ఇంతింత వటుడింత చందానాయన ఎదుగుతున్నప్పుడు ఎదుగుదలతో పాటు శత్రువులు కూడా పెరుగుతూ ఉంటారు. అలాగే ఆయన జీటీవీ తరఫున సౌత్ ఇండియాకే గొప్ప అధినేతగా ఆయన్ని జీటీవీ గుర్తించి ఆయనకు ఆ పోస్ట్ ఇవ్వటానికి సిద్ధపడింది. ముంబై నుంచి ఆహ్వానం వచ్చింది రమ్మనమని. ఇక సైన్ చేసి ఆ పోస్ట్ తీసుకోవాలి. ఆయన అంటే గిట్టని వాళ్ళు, అసూయాపరులు, ఆయన మీద కక్ష పెంచుకున్న వాళ్ళు నిర్దాక్షిణ్యంగా ఆయన్ని దీపావళి పండగ ఇంకా రెండు మూడు రోజుల్లో ఉండంగా మరి గన్తో షూట్ చేసి ఆయన ఇంటి ముందే గన్ షూట్ చేసి చంపేసేశారు. ఏం సాధించారు వాళ్ళు? బంగారం లాంటి మనిషిని పోగొట్టుకుని వీధిని పాలన పడ్డారు కేబుల్ ఆపరేటర్స్ అందరూ. రామకృష్ణ గారు లేకపోతే మేము ఇంతటి వాళ్ళం అయ్యేవాళ్ళమా అనుకున్నారు. కేబుల్ ఆపరేటర్స్ ఆ రోజుల్లో సైకిళ్ల మీద తిరిగే కేబుల్ ఆపరేటర్స్ కార్లు కొనుక్కున్నారు, మిద్దెలు కొనుక్కున్నారు, ధనవంతులుగా మారారు, కార్లు ఎగరేసుకున్నారు కేబుల్ ఆపరేటర్స్. అలా తానొకడే ఎదగటం కాక, తానొకడే బతకటం కాక ఎంతో మందికి మార్గదర్శిగా నిలిచాడు మరి పొట్లూరి రామకృష్ణ గారు. ఏం సాధించాడు ఆ చంపించిన వాడు? ఏమైనా ఎదిగాడా? లేదా ఆ పోస్ట్ ఏమైనా స్వీకరించాడా? లేకపోతే ఇంకేం సాధించాడు చంపేసేసి? ఒక్క పది నిమిషాలు ఆలోచిస్తే అయ్యో, ఆ చేసిన పిచ్చి పని వలన ఒక కుటుంబం కుటుంబం తండ్రి లేనిదైంది, భర్త లేనిదైంది. డబ్బుకు డబ్బు ఉండొచ్చు కానీ మనుషులు దొరకరు. అనుకోకుండా ఆయనకి దారుణమైన హత్య అయినా, విషాదాంతమే అయినా, ఎంతో భవిష్యత్తు ఉన్నటువంటి యువకుడే అయినా సునాయాస మరణం వచ్చింది అతి చిన్న వయసులోనే. సునాయాస మరణం అంటే ఇక్కడ బాధపడకుండా మరణం కిందకు వస్తుంది, కానీ ఇది దారుణమైనటువంటి విషయం. అది గుర్తుకొస్తుంది నాకు. అట్లా ఏం సాధిస్తున్నాం మనం? ఒక మనిషి మీద కోపం తెచ్చుకొని ఏం సాధిస్తున్నాం? ఒక మనిషి మీద ద్వేషం పెంచుకొని ఏం సాధిస్తున్నాం? ప్రాణ స్నేహితులుగా మెదులుతున్నటువంటి వాళ్ళను, వాళ్ళ స్నేహాల్ని కట్ ఆఫ్ చేసి సెల్ ఫోన్లో, వాట్సాప్ లిస్ట్లో, లేకపోతే రెగ్యులర్ కాలర్స్ లిస్ట్లో వాళ్ళని బ్లాక్ లిస్ట్లో పెట్టి ఏం సాధిస్తున్నాం మనం? ఏం సాధిస్తున్నాం? ఒక స్నేహితుడు చిన్న మాట అనకూడదా? ఒక కుటుంబ సభ్యుడు చిన్న మాట అనకూడదా? నీ మంచి కోరి, నీ బాగు కోరి, నీ క్షేమం కోరి, నీ శ్రేయస్సు కోరి ఒక మంచి మాట చెప్తే నీకు రుచించకపోయినందువలన నువ్వు శత్రువుగా భావిస్తున్నావు. కలిమహత్యం. ఈ రోజున నూటికి తొంభై మంది, తొంభై ఐదు మంది మంచి రుచించటం లేదు. మంచి చెప్తే, మంచిగా మాట్లాడితే రుచించడం లేదు. మనసు పెట్టి మాట్లాడితే రుచించడం లేదు. మానవత్వంతో మనం వాళ్ళని పలకరిస్తే, ప్రేమగా వాళ్ళ ఇళ్ళకెళ్ళి మనం పలకరించి మాట్లాడుతుంటే రుచించడం లేదు. మన మంచి మాటను చెడు మాటగా స్వీకరిస్తున్నాడు, పెడర్థాలు స్వీకరిస్తున్నారు, పెడర్థాలుగా భావిస్తున్నారు, చెడు ప్రభావాలకు లోనవుతున్నారు. ఎదుటివాడి వ్యక్తిత్వం తెలిసినా క్షణికోద్రేకంలో ఒక శత్రువుగా భావిస్తున్నారు, మాట్లాడటం మానేస్తున్నారు. వీలైతే హాని తలపెట్టడానికి కూడా వెనకడుగు వేయటం లేదు. ఇలాంటి జీవితాలు మనం గడుపుతున్నాం. ఇలా బతుకుతున్నప్పుడు సునాయాస మరణాలు, అనాయాస మరణాలు ఎలా వస్తాయండి? పాపాన్ని మూట కట్టుకుంటున్నట్టే రోగాల్ని కూడా మూట కట్టుకుంటున్నారు నూటికి తొంభై శాతం మంది. షుగర్, డయాబెటీస్, కిడ్నీస్ ప్రాబ్లమ్స్, మోకాళ్ళ నొప్పులు, వెన్ను నొప్పి, తలనొప్పి, కీళ్ళ నొప్పులు, టోటల్ శరీరాన్ని సంబంధించి నొప్పులమయం, అస్వస్థతమయం, పొట్ట రోగాల పుట్ట, పొట్ట మందుల ఫ్యాక్టరీ అయిపోతుంది. పూట పూటకి పదిహేను మాత్రల చొప్పున మూడు పూట్లకి ముప్పై మాత్రలు మింగుతున్నాడు, ఇన్సులిన్స్ చేయించుకుంటున్నాడు.
వ్యాధులు నయం కావటానికి రకరకాల డాక్టర్ల దగ్గరికి రోజు ప్రదక్షిణలు చేస్తున్నారు. లక్షలకు లక్షలు ఖర్చు పెట్టుకుంటున్నాడు. పాపం మూట కట్టుకున్నటువంటి డబ్బు, కష్టపడి సంపాదించినటువంటి డబ్బుతో, ఎవ్వరికి కష్టపడి సంపాదించేవాడికి జబ్బులు రావండి. కష్టపడేవాడికి ఏ షుగర్ రాదు, ఏ బీపీ రాదు, కళ్ళకి చత్వారం రాదు. అది ఖాయం కష్టపడేవాడికి. కూర్చొని తింటాడు చూడండి, అక్రమంగా సంపాదిస్తాడే, అలాంటి వాళ్ళకే జబ్బులు వస్తాయి. వీటి కోసం నువ్వు పాపం రక్తం పిండి సంపాదించినటువంటి డబ్బు మొత్తం ధారపోయాల్సి వస్తుంది. హాస్పిటల్స్, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్లో ఐసీయూలో ఉండాల్సి వస్తుంది. దీర్ఘమైనటువంటి బాధలతో, దీర్ఘ వ్యాధులతో ముక్కుతూ మూలుగుతూ శరీరాన్ని నానాయాతన పెడుతూ నువ్వు అవస్థ పడటమే కాదు, నీ రక్త సంబంధీకులను, నీ కుటుంబ సభ్యులను కూడా నీకు సేవలు చేయించుకునేందుకు వాళ్ళని అవస్థలు పెడుతూ, నువ్వు అవస్థలు పడుతూ, నువ్వు నీ మరణం ఉందే అదొక మరణ మృదంగం అవుతుంది. అపశబ్ద రాగాలతో కూడినటువంటి మృదంగ శబ్దం అవుతుంది మరణ మృదంగం. అలా కాదు, మన జననం అమ్మవారికే తెలియాలి, మన మరణం విశ్వవ్యాప్తం అవ్వాలి. కోట్లాది మందికి కంటతడి పెట్టించే విధంగా ఉండాలి మరణం. అందుకనే బతకటం గొప్ప కాదు, మరణించడం గొప్ప. స్వస్తి. భవదీయుడు Naarumanchi.